హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి, తయారీ విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. biryani ఆకు, చెక్క, లవంగాలు, షాజీరా, జీలకర్ర, చిటికెడు మిరియాలు, ఒక రెండు యాలకలు, టేస్టింగ్ సాల్టు. సో ఈ టోటల్ మసాలాని మనం తీసుకుందామండి. తీసేసుకొని పుదీనా, కొత్తిమీర కూడా తీసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం biryani మసాలాని వేసేసుకుందాం. ఇందులో biryani మసాలా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం పుదీనా మరియు కొత్తిమీర, కొద్దిగా రుచికి తగ్గట్టు అల్లం పేస్ట్ వేసుకొని ఇప్పుడు మనం తరిగిన పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక టమాటో కట్ చేసి తీసుకోవాలి. తీసుకొని ఇలా ఒక్కసారి మనం కలుపుకోవాలండి. ఇది బాగా నూనెలో కొంచెం వేయించుకోవాలి. ఇది మిశ్రమం కొంచెం వేగిన తర్వాత మనం నెయ్యి వేసుకోవాలండి. ముందుగా నెయ్యి వేసుకుంటే మాడుతుంది కాబట్టి నేను ముందుగా నెయ్యి తీసుకోను. సో అది వేగిన తర్వాత నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అని మీకు బగారా రైస్లో ఆల్రెడీ చెప్పాను. సో మళ్ళీ ఇప్పుడు ఒకసారి చెప్తున్నాను. నేను చెప్పిన రెమెడీస్ ప్రకారం జాగ్రత్తగా మీరు కూడా chicken biryani చేయండి. ఇంట్లో ఉన్న రెమెడీస్ ప్రకారమే చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగొస్తుంది. సో నేను two and half glass two and half glass quantity బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ క్వాంటిటీ తీసుకోవాలి. నేను two and half glasses rice తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు ఫైవ్ గ్లాసెస్ వాటర్ క్వాంటిటీ వేసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను కదా. ఇప్పుడు అది బాగా మరిగ మరిగించాలి. మూత పెట్టి వదిలేద్దామండి. ఇప్పుడు చికెన్ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. పెరుగు తీసుకొని టూ అండ్ హాఫ్ కదండి, ఇది టూ అండ్ హాఫ్ కిలో అండి చికెను. ఎంత క్వాంటిటీ రైస్ అయితే అంత క్వాంటిటీ చికెన్ని మనం తీసుకోవాలి. సో ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, పసుపు, రెమెడీస్ అన్నీ వేసుకుందామండి. బాగా గమనించండి ఏమేం రెమెడీస్ వేసుకుంటున్నానో. ఇంకా త్రీ టేబుల్ స్పూన్ కారం, Three tablespoon two and half కాబట్టి కారం పడుతుందండి, కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వన్ వన్ టేబుల్ స్పూన్ జీల ధనియాల పొడి అండి, ధనియాల పొడి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకొని ఈ మిశ్రమాన్నంతా బాగా కలిపేసుకుందాం మనం. ఇదంతా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నాననివ్వాలండి. నానితే ఆ ముక్కల్లోకి ఆ ఫ్లేవర్ అనేది అంతా బాగా గుంజుకుంటుంది. సో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, మనకు తెలుస్తుంది కూడా టేస్ట్ అనేది. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి, ముక్కకు బాగా అంటాలి. ఇది మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఒక ఫైవ్ సిక్స్ ఆనియన్స్ని బాగా సన్నగా తరిగించుకోవాలండి. తరిగించుకున్న ఆనియన్స్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. స్టవ్ పెట్టి ఒక ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి తీసుకున్న ఆనియన్స్ని కూడా మనం ఇప్పుడు వేసుకుందాం. చూసారు కదా, ఇలా బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి మనం. ఆనియన్స్ ఆనియన్స్ వల్లనేనండి చికెన్ బిర్యానీకి బాగా మంచి ఫ్లేవర్ వస్తుంది. కాబట్టి మనం ఆనియన్స్ ఇలా బాగా ఎక్కువగా తీసుకున్నాము. ఆనియన్స్ క్వాంటిటీ అనేది నేను ఫైవ్ సిక్స్ తీసుకున్నానండి. మీరు కూడా మీ క్వాంటిటీకి తగ్గట్టు ఆనియన్స్ని తీసేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పిన రెమెడీస్ అన్నీ క్వాంటిటీస్ ప్రకారం కరెక్ట్ కొలతలతోటి మీరు కూడా తీసుకోండి. చాలా నీట్గా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. హైదరాబాద్ దమ్ బిర్యానీ ఏంటో మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు. ఆనియన్స్ బాగా వేయించుకోవాలండి, బాగా కలుపుకోవాలి మనము. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి, బాగా తెల్లుతుంది కదా. ఇప్పుడు మనం ఈ వాటర్లో బియ్యంని వేసేసుకుందాం. బాస్మతి బియ్యం ఉంటే బాస్మతి బియ్యంతో అయినా చేసుకోవచ్చండి. నేనైతే నార్మల్ బియ్యమే వేసుకుంటున్నాను. బాస్మతి రైస్తో బాస్మతి రైస్తో చేయట్లేదు biryani. సో మీ దగ్గర ఏది ఉంటే, ఏది కన్వీనియంట్గా ఉంటే దాంతో చేసుకోండి. పర్టికులర్గా పలానా రైసే కావాలి అని ఏం లేదండి.
ఇలా మొత్తం రైస్ని మనం వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకుందాం. అది బాగా ఉడికేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టాలండి, ఇప్పుడే మనం పెట్టేయద్దు. సో ఇలా బాగా కలుపుకోవాలి, ఆనియన్స్ మాడనివ్వద్దు. టోటల్గా ఈ టోటల్ కలిసిపోయేలాగా మనం కలుపుకుంటూనే ఉండాలి ఆనియన్స్ని. చూస్తున్నారు కదా, మెల్లమెల్లగా మనకు కలర్ అనేది తెలుస్తుంది, కలర్ అనేది వస్తుంది. చూసారు కదా, ఇలా బాగా వేయించుకోవాలి. ఇంకా ఒక టూ మినిట్స్ ఉంచాలండి. ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అక్కడక్కడ కొంచెం వేగాలి. సో ఇప్పుడు చూసారు కదా, రైస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం chicken biryani చికెన్ని ఫస్ట్ వేసుకుందామండి. చాలా నీట్గా వచ్చింది రైస్. నేను కలర్ వేయలేదండి, కలర్ లాస్ట్లో వేస్తాను పైన. చూసారు కదా, బాగా ఉడికింది. ఇప్పుడు మనం మూత పెట్టేసి బౌల్ కొంచెం పెద్ద సైజ్ది తీసుకొని ఇప్పుడు చికెన్ వేయించుకుందామండి. చూసారు కదా, ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కూడా ఒక ప్లేట్లోకి మనం గార్నిష్ చేసుకుందామండి. సో ఇలా గార్నిష్ చేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ నానబెట్టిన చికెన్ని వేసుకోవాలండి. స్టవ్ వెలిగించి పెద్దది పెట్టుకోవాలండి. బౌల్ అనేది పెద్దది పెట్టుకోవాలి. టూ అండ్ హాఫ్ కాబట్టి టూ అండ్ హాఫ్ కేజీ కాబట్టి కిలో, అండ్ రైస్ కూడా టూ అండ్ హాఫ్ కిలో కాబట్టి దానికి తగ్గట్టు మనం బౌల్ అనేది సెట్ చేసుకొని తీసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నానబెట్టుకున్న చికెన్ ముందుగా ఆవాలు అవి వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసేసుకొని కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందాం లైట్గా. టమాటోస్ ఒకటి తీసేసుకుందాం. సో వేసుకున్నాం కదా. జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్, నేను ఏమేమి తీసుకుంటున్నాను, ఎంత క్వాంటిటీ వేసుకుంటున్నాను. సో ఒకసారి కలుపుకుందామండి. నేను ఏదైనా మిస్టేక్ చేసినా కూడా మీరు నాకు కామెంట్స్లో తెలపండి, కామెంట్ బాక్స్లో తెలపండి. నేను చేసిన వీడియో అయితే టోటల్ ఫుల్ వీడియో మీకు చూపిస్తాను. చూపించి ఇప్పుడు మనం ఒక లెమన్ కూడా పిండుకొని తీసుకుందామండి. ఇప్పుడు మనం ఆయిల్లో వేసేద్దాం. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆయిల్లో వేసేసుకుందాం. అది బాగా మగ్గాలి. మగ్గే వరకు మనం ఇలా మిక్స్ చేసి పెట్టేసుకోవాలండి. సో మగ్గింది కాబట్టి ఇప్పుడు మనం చికెన్ని ఆయిల్లో వేసేద్దామండి. ఎలాంటి కొలతలతో తీసుకుంటున్నానో ఫుల్ వీడియో చేస్తున్నాను కాబట్టి అది ఎలా ఉంటుంది అని టేస్ట్ చేసి కూడా మీకు చూపిస్తానండి. కాబట్టి డౌట్ లేకుండా మీరు కొత్తగా న్యూగా ట్రై చేసే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు chicken biryani చేసి నాకు కూడా మీ ఫీడ్బ్యాక్ని తెలపండి, నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఈ చికెన్ని ఒకసారి కలుపుకుందామండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఆయిల్లో బాగా మగ్గనిద్దామండి చికెన్ని. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో చికెన్ని బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది చూడండి మీరు. ఒకసారి అలా మూత పెట్టి మగ్గనిద్దాం. చూసారు కదా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టి రైస్ అయిపోయింది కదండి, బగారా రైస్. ఆ రైస్ని ఇప్పుడు మనం వేసుకుందామండి. ఆ రైస్ని ఎలా వేయాలి ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో నేను చెప్పిన విధంగా మీరు రైస్ వేయండి. ఇప్పుడు ఒక ఇప్పుడు రైస్ వేసేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి స్టవ్. ఇప్పటి నుంచి ఒక ట్వంటీ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో పెట్టాలి. పిల్లలకి ఎక్కువ స్పైసీ అవసరం లేదు. పిల్లలు ఉన్నారనుకుంటే ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ తీసి పక్కన గ్రేవీ లాగా యూస్ చేసుకోవచ్చండి మనం చికెను. సో ఎక్కువ స్పైసీ వద్దనుకు వద్దు అనుకుంటే ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ తీసి పక్కన పెట్టచ్చు. పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ పక్కన సపరేట్ గ్రేవీ లాగా చేసుకుంటున్నానండి. అది కూడా మీకు గ్రేవీ చూపిస్తాను చూడండి. ఇలా తీసేసుకొని కొన్ని వాటర్ మీరు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా అంతా, అవి కొన్ని వాటర్ అందులో వేసానండి. వేరే వాటర్ ఏం వేయలేదు. ఇందులో కూడా అసలు వాటరే వేయలేదు, దీని గుజ్జే సరిపోతుంది. ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. లేయర్స్ లాగా రైస్ వేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ట్వంటీ మినిట్స్ కరెక్ట్గా ఉంచుకోవాలండి. టైం బాగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో టోటల్ కవర్ అయ్యేలాగా ఒక లేయర్ మనం రైస్ వేసుకోవాలి.
నీట్గా అప్లై చేసుకుందామండి రైస్ అంతా. ఫుల్ వీడియో మీకు నీట్గా చూపిస్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే మధ్యలో మీకు ఏం చేస్తున్నాను ఏంటి అనే అర్థం అవ్వదు, మళ్ళీ నేను రాంగ్ చేశానని అనొచ్చు. కాబట్టి అలా ఏం కాకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ లేయర్ అయిపోయింది కదా, మనం వేయించుకున్న ఆనియన్స్ని ఇలా వేసుకోవాలి. మళ్ళీ పుదీనా కొంచెం కొత్తిమీర కూడా అలా గార్నిష్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ రైస్ వేసుకోవాలి. ఇప్పుడు సెకండ్ లేయర్ రైస్ వేసుకోవాలండి. ఇలా త్రీ లేయర్స్ వేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకోవాలి. త్రీ లేయర్స్లో రైస్ వేసుకునేలాగా మనం క్వాంటిటీ అనేది చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్ చేసుకునేటప్పుడు. సో సెకండ్ లేయర్ అయిపోయింది కదా, ఆనియన్స్తో గార్నిష్ చేసుకున్నాం, పుదీనా కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ లేయర్ మళ్ళీ రైస్ వేసుకోవాలి. ఇలా త్రీ లేయర్స్ అప్లై చేసుకున్నాం కదా. ఇప్పుడు దమ్ము, ఓన్లీ దమ్ కోసమే మనం సిమ్లో పెడితే చికెన్ కూడా మనకు బాగా ఉడికిపోతుందండి. చికెన్ ఉడకకుండా అలా ఏమి ఉండదు, ఎందుకంటే ఒక five five to ten minutes already మనం ఆయిల్లో వేయించుకున్నాం కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది. జస్ట్ మనం ఇలా లేయర్స్ లాగా వేసి ఒక ట్వంటీ మినిట్స్ అలా దమ్ పెట్టేస్తే biryani అనేది రెడీ అయిపోతుంది. నేను మీకు జాగ్రత్తగా అందుకే చూపిస్తున్నాను, గమనించి చూడండి ఫ్రెండ్స్. ఈ టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగా కుదురుతుంది. మీరు కూడా ట్రై చేయండి. సో కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఆనియన్స్తో గార్నిష్ చేసుకుందాం. ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే వేసుకుంటున్నాను. కలర్ ఇప్పుడు ఏ కలర్ అయినా సరే అండి, కలర్ ఫుడ్ కలర్ కనుక ఉంటే ఫుడ్ కలర్ కొంచెం వాటర్ వేసుకొని లైట్గా ఒక two table spoon table spoon అండి అంతే, టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని అలా కలర్, ఇది నెయ్యి అండి, కలర్ కాదు, నెయ్యి కూడా వేసుకోవాలి పైన లేయర్ పైన. ఇప్పుడు ఫుడ్ కలర్ కూడా వేసి చూపిస్తాను మీకు. నేను ఎల్లో కలర్ తీసుకుంటున్నాను, మీ దగ్గర ఆరెంజ్ ఉన్నా రెడ్ ఉన్నా ఫుడ్ కలర్ ఏ కలర్ ఉన్నా కలర్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కలర్ వేసాను నేను, ఎల్లో కలర్ అండి ఇది. సో ఇప్పుడు మనం దమ్ దమ్కి మూత పెట్టేసి కొంచెం బరువు అయినది పెట్టాలండి. చిన్న రోల్ ఉందండి నా దగ్గర, ఆ రోల్ పెడుతున్నాను నేను. మీ దగ్గర చెమ్ము నిండా వాటర్ అయినా తీసుకొని పెట్టుకోవచ్చు. ఇలా ఆవిరి పోకుండా మనం ఒక బరువైనది ఏదైనా పెడితే సరిపోతుంది. సో ఈ చికెన్ అయితే గ్రేవీ చికెన్ మనకు ఉడికిపోయిందండి. ఒకసారి మీకు చూపిస్తాను. చూసారు కదా, బాగా నీట్గా ఉడికిపోయింది. ఒకవేళ మీకు ఆడ అందులో స్పైసీనెస్ సరిపోకపోతే ఈ గ్రేవీ వేసుకొని యూస్ చేసుకోవచ్చు. పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాహ్, చూసారు కదా, వారే వాహ్, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఎంత బాగుందో చూస్తుంటేనే. చాలా నీట్గా ఉడికిపోయింది. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాతనే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. సో ఇప్పుడు మనం ఒక ప్లేట్లో గార్నిష్ చేసేసుకుందామండి. పర్ఫెక్ట్గా అయిపోయింది. మీకు తిని కూడా నేను షార్ట్ వీడియో చూపిస్తానండి. చూసారు కదా, ఎంతో టేస్టీ స్పైసీ అయిన హైదరాబాద్ చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అడుగు మాడకుండా ఉంది కదా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.